గుంటూరు నగరపాలక సంస్థ చూస్తున్నాం మనం. పెద్దదైన కార్పొరేషన్ పరిధి ఇది. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మంగళగిరి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్డుని మంగళగిరి రోడ్డు అంటారు. బస్ స్టాండ్ దాటిన తర్వాత ఈ రోడ్డుని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక్కడ భద్రకాళి అమ్మవారి విగ్రహం చూడండి, భద్రకాళి అమ్మవారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోతే మనం మంగళగిరి రోడ్డు వెళ్ళిపోవచ్చు. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చాలా డివిజన్లలో అభివృద్ధి పనులు చేస్తున్నారు. డ్రైనుల నిర్మాణం, రోడ్లు వేస్తున్నారు కొత్తగా. స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గుంటూరు కూడా పాటిస్తున్నారు. ఈ దిశగా చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో గుంటూరు 1 ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు కూడా పాల్గొంటున్నారు. ఈ వచ్చే వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ పనులన్నీ వేగవంతం చేయాలని కూడా ఎమ్మెల్యే గారు తెలియజేస్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో డ్రైన్ల నిర్మాణం కూడా చేపట్టారు. ఈ డివిజన్లో కూడా డ్రైన్లు, పెద్ద పెద్ద డ్రైన్ నిర్మాణం కూడా చేపట్టారు. ఈ పనులు చూడండి, ఇక్కడ పెద్ద డ్రైన్ ఉంది. ఈ డ్రైన్ నిర్మాణం వేస్తున్నారన్నమాట. ఇంకా సిమ్స్ హాస్పిటల్ వరకు ఈ విధంగా నిర్మాణం చేపట్టారు. గుంటూరు బస్టాండ్ దాటిన తర్వాత మంగళగిరి రోడ్లో సిమ్స్ హాస్పిటల్ సెంటర్లో ఈ విధంగా డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. అన్ని డివిజన్లలో కూడా ఇలాంటి నిర్మాణాలు చేస్తున్నారు. కొత్తగా రోడ్లు వేస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు పాటిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రతి డివిజన్లో కూడా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు పర్యటన చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకొని అక్కడికక్కడే పరిష్కార మార్గాల్ని అన్వేషణ చేస్తున్నారు. అదేవిధంగా నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా పర్యటన చేస్తున్నారు. ఈ దిశగా గుంటూరు మరింత పెద్ద నగరంగా ఆవిర్భవించే అవకాశం ఉందన్నమాట. అంటే విజయవాడ, గుంటూరు పెద్ద నగరాలుగా, జంట నగరాలుగా, మెట్రోపాలిటన్ సిటీగా ఆవిర్భవించే సందర్భంగా అభివృద్ధి పనుల్లో వేగవంతం పెంచారని చెప్పాలి. కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆదేశాలతో మరింత అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు నగరం అని చెప్పొచ్చు. చూడండి, సిమ్స్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో కూడా ఈ విధంగా డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. నగరీకరణ, సుందరీకరణ, పట్టణీకరణ భాగంగా గ్రీనరీ కూడా పెంచుతారని చెప్తున్నారు. చూడండి, ఈ ప్రాంతంలో డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు. గుంటూరు నగరపాలక సంస్థ, Mangalagiri road, SIMS hospital centre అన్నమాట ఇది. ఈ విధంగా చేయటం వల్ల ప్రజలకి మరింత సౌకర్యవంతంగా ఉంటుందని, రోడ్లు విశాలంగా ఉంటాయని, ప్రయాణం రద్దీగా ఉండకుండా సాఫీగా వెళ్ళిపోతుందని కూడా చెప్తున్నారు ప్రయాణికులు, ఇక్కడ స్థానిక ప్రజలు. ఏదైనా అభివృద్ధి దిశగా గుంటూరు ముందుకెళ్తుందని చెప్పొచ్చు. చూడండి, ఇక్కడ డ్రైన్ నిర్మాణం గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో డ్రైన్ నిర్మాణం మనం చూస్తున్నాం. ఈ విధంగా ప్రతి డివిజన్లో కూడా రోడ్లు వేస్తున్నారు, డ్రైన్ నిర్మాణం చేస్తున్నారు.
స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గుంటూరు ఈ కార్యక్రమంలో ప్రతి డివిజన్లో కూడా మేయర్ గారు, ఎమ్మెల్యే గారు, నగరపాలక సంస్థ కమిషనర్ గారు కూడా పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకెళ్తున్నారని చెప్పొచ్చు. ప్రజలు కూడా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులకి సహకరించాలని కూడా కోరుతున్నారు. ప్రజా సమస్యల్ని వెంటనే చెప్పినట్లయితే సమస్యల్ని పరిష్కారం చేసే దిశగా అధికారులు స్పందిస్తారని కూడా మేయర్ గారు చెప్తున్నారన్నమాట. ఏదైనా సరే ఒక సుందర నందనవనంగా మున్సిపాలిటీని, నగరపాలక సంస్థని అభివృద్ధి చేయాలనేది ఒక ధ్యేయంగా కనిపిస్తుందన్నమాట. రోడ్డు డివైడర్లు కూడా ఈ విధంగా మధ్యలో గ్రీనరీ ఏర్పాటు చేశారు. గతంలోనే ఏర్పాటు చేశారు. వీటిని అభివృద్ధి చేస్తున్నారు. మరింత గ్రీనరీ పెంచే విధంగా పారిశుధ్యంలో శ్రద్ధ చూపాలని కూడా కార్పొరేషను అధికారులు, కార్పొరేషన్ ఉద్యోగులకి తెలియజేస్తున్నారు. శానిటేషన్ వ్యవస్థ కూడా ఇంకా బాగా ఉండాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఈ విధంగా స్పష్టమైన ఆదేశాలు ఇస్తున్నారు కమిషనర్ గారు. ఏదైనా సరే నగరపాలక సంస్థ అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో రోడ్లు వేయని రోడ్లు కూడా ఈ జనవరి నుంచి చాలా డివిజన్లో పనులు ప్రారంభించి వేస్తున్నారని ఇక్కడ చాలామంది ప్రజలు చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా గుంటూరు ఆర్టీసీ బస్ స్టాండ్కి కొత్తగా కొన్ని బస్సులు వేస్తారని కూడా చెప్తున్నారు. ఆర్టీసీ డిపోకి ఎలక్ట్రికల్ బస్సులు, డీజిల్ రహితంగా ఎలక్ట్రికల్ విద్యుత్ బస్సులు ఉంటాయి కదా, ఆ బస్సులు కేటాయించారని చెప్తున్నారు. త్వరలో ఆ బస్సులు కూడా ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఆ బస్సులు ఏంటంటే కాలుష్యం లేకుండా ప్రయాణం సాగించవచ్చు అన్నమాట. గుంటూరు డిపోకి, గుంటూరు డివిజన్కి, బస్ స్టేషన్కి దాదాపుగా 100 బస్సులు శాంక్షన్ చేశారు. త్వరలో ఆ బస్సులను ప్రవేశపెట్టినట్టయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. అదేవిధంగా శంకరవిలాస్ ఫ్లైఓవరు ఇవన్నీ కూడా నిర్మాణాలు వచ్చే నెల నుంచి ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి దిశగా ముందుకెళ్ళే కార్పొరేషన్లో గుంటూరు నగరపాలక సంస్థ కూడా ఒకటే అని చెప్పొచ్చు. ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించినట్లయితే నగరం మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయచ్చని చెప్పవచ్చు. గతంలో అధికారులు కూడా పెద్దగా స్పందించలేదని, ప్రస్తుతం అధికారులు కూడా స్పందిస్తున్నారని ఇక్కడ చాలామంది ప్రజలు కూడా చెప్తున్నారు. గుంటూరు కార్పొరేషన్ పరిధిలో మంగళగిరి రోడ్డు చూస్తున్నాం. ఈ రోడ్డుని చివరిగా వెళ్తే డైరెక్ట్గా మంగళగిరి వెళ్ళిపోవచ్చు, పెద్దకాకాని మంగళగిరి విజయవాడ వెళ్ళిపోవచ్చు. ఎడం వైపు వెళ్తే మనం ఇన్నర్ రింగ్ రోడ్డు వైపు వెళ్ళొచ్చు, గోరంట్ల వైపుగా వెళ్ళొచ్చు అనమాట. ఇటు నుంచి ఎడం వైపు లెఫ్ట్ తీసుకుంటే గోరంట్ల ఇన్నర్ రింగ్ రోడ్ పరిధికి వెళ్ళిపోవచ్చు. అంటే గడ్డిపాడు రైల్వే గేట్ వైపు వెళ్ళొచ్చు. ఇటు నుంచి ఎడం చేతిలో వెళ్తే గడ్డిపాడు రైల్వే గేటు కూడా త్వరలో ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారనమాట. ఇన్నర్ రింగ్ రోడ్లో గడ్డిపాడు రైల్వే గేట్ ఉంది కదా, అక్కడ కూడా ఒక ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారు. శంకరవిలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారు, నందివెలుగు ఫ్లైఓవర్ నిర్మాణం చేస్తారు. ఈ విధంగా అభివృద్ధి పనుల్లో కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. గుంటూరుని మరింత సుందరనందనవనంగా అభివృద్ధి చేసేందుకు నిధులు కేటాయిస్తారని కూడా చెప్తున్నారు. ఇటు కార్పొరేషన్ నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్ర రైల్వే శాఖ నిధులతో కొన్ని ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణాలు కూడా చేపడతారని చెప్తున్నారు. చూడండి, ఇటు నుంచి ఇటు వెళ్తే మనం ఇన్నర్ రింగ్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. గుంటూరు కార్పొరేషన్ పరిధి ఇన్నర్ రింగ్.